People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మైనర్ అత్యాచారం కేసులో కర్ణాటక మఠ పూజారి అరెస్ట్. కేరళను తాకిన నైరుతి రుతుపవనాలు పదహారేళ్ల తర్వాత తొలిసారి. ఉగ్రదాడుల్లో ఇరవై వేల మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. యుఎన్లో పాక్పై విరుచుకుపడిన భారత్. ట్రంప్ నిర్ణయంతో హార్వర్డ్ విద్యార్థులకు కష్టాలు. గందరగోళంలో బెల్జియం యువరాణి భవిష్యత్తు. మహిళల హక్కుల్లో ప్రసూతి సెలవులు కీలకం. సుప్రీంకోర్టు ఉద్ఘాటన. కర్ణాటకలోని బెల్గావి జిల్లాకు చెందిన ఓ మఠాధిపతిని పోలీసులు అరెస్ట్ చేశారు. పదిహేడేళ్ల అమ్మాయిని అత్యాచారం చేసినట్లు అతనిపై ఆరోపణలు ఉన్నాయి. పోక్సో చట్టం కింద పోలీసులు కేసు బుక్ చేశారు. బగల్కోట్ మహిళా పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు నమోదైంది. ఆ మఠాధిపతిని ముదలాగి పోలీస్ స్టేషన్కు తరలించారు. బెల్గావి జిల్లాలోని రాయ్బాగ్ తాలూకాలో ఉన్న ఓ గ్రామంలో మఠం ఉంది. ఆ మఠానికి ముఖ్య పూజారిగా ఆయనున్నారు. పోలీసుల కథనం ప్రకారం పలుమార్లు ఆ అమ్మాయిని అత్యాచారం చేసినట్లు తెలుస్తోంది. ఒకవేళ ఆ విషయాన్ని బయటకు చెబితే చంపేస్తానని బెదిరించాడు. మే పదమూడవ తేదీన బాధిత బాలికను రాయచూరుకు తీసుకొని వెళ్ళాడు. అక్కడ రెండు రోజులు హోటల్లో ఉన్నాడు. ఆ తర్వాత ఆ అమ్మాయిని బగల్కోటుకు తీసుకొని వెళ్ళి మరో రెండు రోజులు ఉన్నాడు. ఇంటి వద్ద దించేందుకు అమ్మాయిని తీసుకొని వెళ్తున్నట్లు చెప్పి ఆ పూజారి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. మే పదిహేడవ తేదీన బాధిత మైనర్ అమ్మాయిని మహాలింగపుర బస్టాప్ వద్ద వదిలి వెళ్ళాడు. తనకు జరిగిన అన్యాయం గురించి ఆ అమ్మాయి పేరెంట్స్కు చెప్పింది. దాంతో బగల్కోట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ అమ్మాయి పేరెంట్స్ తరచూ మఠాన్ని విజిట్ చేసేవారు. పూజారిపై ఉన్న గౌరవంతో కూతుర్ని అక్కడ వదిలి వెళ్లేవారు కూడా. కానీ దీన్ని అదునుగా తీసుకున్న ఆ పూజారి అఘాయిత్యానికి పాల్పడినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక గ్రామస్తులు ఆ పూజారిని కొట్టినట్లు ప్రాథమిక విచారణలో తెలిసింది. నిందిత పూజారి పట్ల చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఆ పూజారిని జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకున్నారు.
రైతన్నకు శుభవార్త. వ్యవసాయానికి ఊతమిచ్చే నైరుతి రుతుపవనాలు శనివారం కేరళను తాకాయి. దాదాపు ఎనిమిది రోజులుగా ముందుగానే కేరళలోకి రుతుపవనాలు ప్రవేశించినట్లు భారత వాతావరణ శాఖ శనివారం తెలిపింది. రెండు వేల తొమ్మిది తర్వాత రుతుపవనాలు అంచనాల కంటే ముందుగా రావడం ఇదే మొదటిసారి. చివరిసారిగా రెండు వేల తొమ్మిది, రెండు వేల ఒకటి సంవత్సరాలలో ఇంత త్వరగా రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయి. అప్పుడు మే ఇరవై మూడున రాష్ట్రాన్ని రుతుపవనాలు తాకాయి. ఇప్పుడు పదహారేళ్ల తర్వాత మళ్లీ ఇంత తొందరగా రాష్ట్రంలోకి రుతుపవనాలు ప్రవేశించడం ఇదే తొలిసారి. సాధారణంగా ఏటా జూన్ ఒకటి నాటికి రుతుపవనాలు కేరళలోకి ప్రవేశిస్తాయి. జూలై ఎనిమిది వరకు అవి దేశమంతటా విస్తరిస్తాయి. మళ్లీ వాయువ్య భారతం నుంచి సెప్టెంబర్ పదిహేడుతో రుతుపవనాల ఉపసంహరణ మొదలవుతుంది. అది అక్టోబర్ పదిహేను నాటికి ముగుస్తుంది. గతేడాది మే ముప్పైన నైరుతి రుతుపవనాలు రాగా రెండు వేల ఇరవై మూడులో జూన్ ఎనిమిదిన ప్రవేశించాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తొలిసారిగా చాలా తొందరగా కేరళలోకి రుతుపవనాలు ప్రవేశించాయి. అప్పుడు మే పదకొండునే రాష్ట్రాన్ని తాకాయి. ఇప్పటి వరకు ఇదే తొలి రికార్డుగా ఉంది. ఇక రాష్ట్రాన్ని చాలా ఆలస్యంగా రుతుపవనాలు తాకింది పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే. అప్పుడు సాధారణం కంటే చాలా ఆలస్యంగా జూన్ పద్దెనిమిదిన ప్రారంభమయ్యాయి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ తగిన సమాధానమిచ్చింది. పౌరుల భద్రతపై జరిగిన చర్చలో పాక్ రాయబారి అసీం ఇఫ్తిఖర్ అహ్మద్ సింధు జలాల ఒప్పందం ఉపసంహరణ అంశాన్ని లేవనెత్తారు. నీరు జీవనానికి ఆధారం, యుద్ధానికి ఆయుధం కాదు అంటూ వ్యాఖ్యానించారు. దీనిపై ఐరాస భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ ఘాటుగా స్పందించారు. పాకిస్తాన్ ప్రభుత్వ ప్రాయోజిత ఉగ్రవాదం కారణంగానే అరవై ఐదేళ్ల నాటి సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసినట్లు పర్వతనేని హరీష్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రెండు వేల ఎనిమిది ముంబై దాడులు, గత నెల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడులను ఉదహరిస్తూ దశాబ్దాలుగా ఉగ్రదాడులకు కేంద్రంగా ఉన్న ఇస్లామాబాద్పై విరుచుకుపడ్డారు. భారత్ దశాబ్దాలుగా పాక్ పెంచి పోషిస్తున్న ఉగ్ర సంస్థల వల్లే ముప్పు ఎదుర్కొంటోన్నదన్నారు. ఉగ్రవాద దాడుల్లో ఇరవై వేల మందికి పైగా భారతీయులు మరణించినట్లు చెప్పారు. ఉగ్రవాదానికి ప్రపంచ కేంద్రంగా ఉన్న పాకిస్తాన్ ఉగ్రవాదంపై ప్రసంగించడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. ఉగ్రవాదులు పౌరులకు మధ్య తేడా చూపించలేని దేశానికి పౌరుల భద్రతపై చర్చించే నైతిక హక్కు లేదని ఆయన పేర్కొన్నారు. పాకిస్తాన్ సరిహద్దు ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చినంత వరకు సింధు జలాల ఒప్పంద రద్దు నిర్ణయాన్ని ఉపసంహరించుకునే ప్రసక్తే లేదని ఐరాస భారత శాశ్వత ప్రతినిధి రాయబారి పర్వతనేని హరీష్ తేల్చి చెప్పారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుతున్న విదేశీ విద్యార్థులపై ఫోకస్ పెట్టిన విషయం తెలిసిందే. ఫస్ట్ ఇయర్ పరీక్షలు పూర్తి చేసుకుని ప్రస్తుతం సమ్మర్ సెలవుల్లో ఉన్న ఆ యూనివర్సిటీ విదేశీ విద్యార్థులకు ఇప్పుడు టెన్షన్ పట్టుకుంది. విదేశీ విద్యార్థులకు హార్వర్డ్ ఎంట్రీపై నిషేధం విధిస్తూ ట్రంప్ ఇచ్చిన ఆదేశాలు బెల్జియం యువరాణి ఎలిజబెత్ కూడా కష్టాలు తెచ్చిపెట్టాయి. రెండోసారి దేశాధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత హార్వర్డ్ వర్సిటీలో జరుగుతున్న ఆందోళనపై ట్రంప్ ఆగ్రహంగా ఉన్నారు. విద్యార్థుల్ని అదుపులో పెట్టలేకపోతున్న వర్సిటీకి ఫెడరల్ ఫండ్లో కోతలు కూడా విధించారు. ట్రంప్ సర్కారుకు హార్వర్డ్ వర్సిటీకి రిలేషన్ సరిగా లేకుండా పోయింది. తాజాగా విదేశీ విద్యార్థుల నమోదు అంశంలో ట్రంప్ ఇచ్చిన కొత్త ఆదేశాలు మరింత సమస్యాత్మకంగా మారాయి. ఆ వర్సిటీలో చదువుతున్న విదేశీయుల్లో భారతీయులు, చైనీయులు, ఇతర సంపన్నుల పిల్లలు కూడా ఉన్నారు. వర్సిటీ డేటా ప్రకారం సుమారు ఆరు వేల ఎనిమిది మంది విదేశీ స్టూడెంట్స్ చదువుతున్నట్లు హార్వర్డ్ పేర్కొంది. దీంట్లో ఐదో వంతు విద్యార్థులు చైనీయులు ఉన్నట్లు తెలుస్తోంది. ఆ ప్రతిష్టాత్మక వర్సిటీలో విద్యను అభ్యసిస్తున్న వారిలో బెల్జియం యువరాణి కూడా ఉన్నారు. ఇరవై మూడేళ్ల ప్రిన్సెస్ ఎలిజబెత్ ఇప్పుడు ఆ వర్సిటీలో ఫస్ట్ ఇయర్ పూర్తి చేసింది. ఇతర కాలేజీలకు తమ స్టేటస్ను మార్చుకోవాలని ట్రంప్ సర్కార్ హార్వర్డ్ విద్యార్థులపై ఒత్తిడి తెస్తున్న నేపథ్యంలో యువరాణి భవిష్యత్తు కూడా గందరగోళంగా మారింది. అయితే అమెరికా ప్రభుత్వ నిర్ణయంపై త్వరలో తమ వివరణ ప్రకటించనున్నట్లు బెల్జియం రాయల్ ప్యాలెస్ ప్రతినిధి లోర్ వామ్డోర్ని తెలిపారు. ప్రిన్సెస్ ఎలిజబెత్ హార్వర్డ్ వర్సిటీలో పబ్లిక్ పాలసీ చదువుతున్నారు. అది రెండేళ్ల మాస్టర్స్ డిగ్రీ కోర్సు. పబ్లిక్ సర్వీస్లో విజయవంతమైన కెరీర్ను కొనసాగించేందుకు ఆ సబ్జెక్టును నేర్పుతారు. ఆ కోర్సు వల్ల విద్యార్థుల ఆలోచన సరళిని, నైపుణ్యాన్ని పెంచనున్నారు. బెల్జియం చక్రవర్తి ఫిలిప్, రాణి మిథిల్డే పెద్ద కుమార్తె ప్రిన్సెస్ ఎలిజబెత్. అయితే హార్వర్డ్లో చేరడానికి ముందే ఆమె బ్రిటన్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో హిస్టరీ, పాలిటిక్స్లో డిగ్రీ చదివారు. విదేశీ విద్యార్థుల ఎన్రోల్మెంట్పై ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని హార్వర్డ్ వర్సిటీ వ్యతిరేకిస్తుంది. ఆ అక్రమ నిర్ణయం వల్ల వేల మంది విద్యార్థులు భవిష్యత్తు ఇబ్బందుల్లో పడినట్లు వర్సిటీ పేర్కొన్నది. మహిళలకు ఉన్న ప్రత్యుత్పత్తి హక్కుల్లో ప్రసూతి సెలవులు కీలకమని సుప్రీంకోర్టు శుక్రవారం తీర్పు చెప్పింది. ఏ సంస్థ కూడా మహిళలకు ఉన్న ప్రసూతి సెలవుల హక్కులను హరించలేదని తెలిపింది. తమిళనాడు ప్రభుత్వం ఓ ప్రభుత్వ ఉపాధ్యాయునికి ప్రసూతి సెలవులు నిరాకరించిన కేసు విచారణ సందర్భంగా కోర్టు ఈ తీర్పు వెలువరించింది. ప్రసూతి సెలవులను ఇప్పుడు ప్రాథమిక పునరుత్పత్తి హక్కుల్లో భాగంగా గుర్తిస్తామని తెలిపింది.
తనకు మొదటి పెండ్లి కారణంగా ఇద్దరు పిల్లలు ఉన్నారని, అయితే దాన్ని సాకుగా చూపించి తనకు రెండో పెళ్లి వల్ల కలిగిన గర్భధారణకు అవసరమైన ప్రసూతి సెలవులను ఇవ్వడానికి ప్రభుత్వం నిరాకరించిందని పిటిషనర్ కేసు వేశారు. తాను రెండో పెళ్లి చేసుకున్నాకనే ప్రభుత్వ ఉద్యోగంలో చేరానని ఆమె వాదించారు. ఈ వాదనతో ఏకీభవించిన ధర్మాసనం పిటిషనర్కు మద్దతిచ్చింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.